అని చెప్పుకోవచ్చు. అయినా కూడా జనాలు అసలు తగ్గేదే లేదంటూ బంగారం కొంటున్నారు. సో అసలు జిఎస్టి ఎలా ఉంది, అసలు ప్రైస్ ఎలా ఉంది, అసలు ఎందుకు పెరుగుతుందని ప్రతి ఒక్కటి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ముకుంద ఓనర్ ఎండి నిఖిత గారు ఉన్నారు. ఒక్కసారి వారి మాటల్లో తెలుసుకుందాం. మేడం నమస్తే. చెప్పండి మేడం, అసలు ఇంత రేట్ పెరుగుతున్నా కూడా జనాల పబ్లిక్ రెస్పాన్స్ అసలు ఎలా అనిపిస్తుంది మీకు?
పబ్లిక్ రెస్పాన్స్ అయితే చాలా బాగుంది, పెరిగింది. ఎక్కడెక్కడో లేడీస్ ఇళ్లలో చిట్టీలు వేసుకొని లోన్స్ తీసుకొని మరీ వచ్చి కొంటున్నారు. అంటే వాళ్ళకి ఏంటంటే భయమైంది, భయం ఇంకా ఎంత పెరుగుతుందో అని. బంగారం ఎట్లాంటిది, ఇప్పుడు పెళ్ళిళ్ళకి అవసరము. ఇప్పుడే చూసారు మీరు, పాపకు శారీ ఫంక్షన్ కూడా బంగారం అనేది ఒక నిత్యావసరం లాంటిది అయిపోయింది. ప్రతి ఒక్కరు ఒక బంగారం, ఒక్క చిన్న ఆర్నమెంట్ ఉన్నా అది రేట్ పెరుగుతుందంటే రేపు దానికి విలువ ఇంకా పెరుగుతుందనే నమ్మకంతోనే ఇంకా కొంటున్నారు. సో అది ఒక భారమే అని చెప్పుకోవచ్చు. 2025లో ఏ సంవత్సరంలో చూడని అప్రిషియేషన్ మనం ఇప్పుడు చూసాం. 65-70% అప్రిషియేషన్ అనేది ఇప్పటి వరకు చరిత్రలో జరగలేదు. 65% రేటు పెరిగినట్టు ఒక సగటు మనిషి శాలరీ కానివ్వండి, తన సంపాదన అయితే పెరగలేదు. సో ఇది ఒక భారంగానే చెప్పుకోవచ్చు. కానీ ఇంకా సేవింగ్స్ కానివ్వండి, పాత బంగారం కానివ్వండి, ఎక్స్చేంజ్ చేసుకొని ఎంత వీలైతే, అప్పుడు 2 తులాలు కొనేవాళ్ళు ఇప్పుడు తులం కొంటున్నారు. కానీ కొనడం అయితే మానట్లేదు. ఇప్పుడు లక్ష బడ్జెట్ ఉండి 2 తులాలు వచ్చేది, ఇప్పుడు లక్ష బడ్జెట్ కి తులం వస్తుంది, రేపు అది హాఫ్ తులం. But definitely people are buying because అది ఒక ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ గా కూడా చూసుకుంటున్నారు. ఎప్పుడైనా ఏ నిమిషమైనా బంగారం రేట్ పెరుగుతుంది, సో మనం పెట్టిన ప్రతి రూపాయికి 2 రూపాయలు వస్తాయి అనే నమ్మకంతో కొంటున్నారు.
అసలు బంగారం రేట్ ఎందుకు పెరుగుతుంది అనుకుంటున్నారు according to your analysis?
Basically it could be geopolitics issue అని అంటున్నారు. ఇంకొకటి ఏంటంటే మనకి యుఎస్ ఎకానమీలో జరిగిన చేంజెస్ వల్ల, అండ్ జనాలు ఏంటంటే అందరూ ప్రిషియస్ మెటల్స్ మీద ఇన్వెస్ట్మెంట్ అనేది బాగా చేస్తున్నారు. గోల్డ్ కానివ్వండి, సిల్వర్ కానివ్వండి, because అన్ని వేరే investment options, it could be real estate, it could be land, anything, అన్ని అన్సర్టనిటీ ఫేస్ చేస్తున్నందుకు అందరూ, అది ఇండియాలోనే కాదు ప్రపంచం మొత్తం తెచ్చి డబ్బులంతా బంగారం మీద పెడుతున్నారు. సో దానికి కూడా బంగారం రేట్ అనేది అప్రిషియేషన్ ఇవాళ చూస్తున్నాం మనం. సో how far ఇంకెన్ని రోజులు ఇలానే ఈ ఇంక్రీజింగ్ ట్రెండ్ లో ఉంటుందని చెప్పలేము. బట్ డెఫినెట్లీ ట్రెండ్ అయితే ఇంక్రీజింగ్ లోనే ఉంటుంది, తగ్గదు. కానీ ఇంత రేంజ్ ఆఫ్ పర్సంటేజ్ అప్రిషియేషన్ అయితే ఉండకపోవచ్చు, చూద్దాం హోప్ఫుల్లీ. మాకు పాపం ఇంత బంగారం రేట్ పెరగాలని ఎవరికి ఉండదు కదా. సో ఇలా కాకుండా ప్రతి ఒక్కరికి రీచబుల్ గా బంగారం ఉండాలని కోరుకుంటున్నాం. చూద్దాం how far things will unfold.
Okay, అసలు మీ దగ్గరకు వచ్చే కస్టమర్స్ కి కావచ్చు, లేకపోతే వేరే వాళ్ళకు అసలు మీరు ఎలాంటి అవేర్నెస్ కల్పిస్తారు? ఇక్కడ మేకింగ్ చార్జెస్ ఎలా ఉంటున్నాయి, జిఎస్టీ కూడా ఎలా ఉంటుంది?
GST 3%, ఏం చేంజెస్ అవ్వలేదు. 1.5 స్టేట్ ఉంటుంది, 1.5 సెంట్రల్ ఉంటుంది.
వచ్చిన వాళ్ళకి అవేర్నెస్ అంటే ఇదేనండి, మనం పెద్ద క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. రేటు పెరుగుతుంది, that's every, మీరు న్యూస్ ఛానల్స్లో పెడతారు, పేపర్లలో పెడతారు. So everywhere it's visible. And number two is పెరుగుతున్న రేట్స్కి మనం ముకుంద జ్యువెలర్స్ వాళ్ళు తక్కువ వేస్టేజ్ ఇచ్చేసరికి కొద్దో గొప్ప వాళ్ళకి ఒక ఆసరగా ఉంటుంది. ముకుంద జ్యువెలర్స్ కొద్దో గొప్ప తక్కువ వేస్టేజ్ వల్ల వాళ్ళకి కొనగలిగే అది ఇప్పుడు ఆకాశంకి అందలం ఎక్కినప్పుడు దానికి వేసే తరుగు ఛార్జీలను తగ్గిస్తే ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అన్నట్టు మన ముకుంద జ్యువెలర్స్ 2 to 12% వల్ల ఇంకా చాలా మంది బెనిఫిట్ అవుతున్నారు. దానికి తోడు మన దగ్గర బ్యూటిఫుల్ స్కీమ్స్ ఉన్నాయి. సో స్కీమ్స్ వల్ల కూడా చాలా ఎన్రోల్మెంట్స్ అవుతున్నాయి రేట్ పెరిగినప్పటి నుంచి. అండ్ ఆల్సో ఇప్పుడు దివాళీ దంతరస్ అని రేపటి నుంచి అక్టోబర్ 15 నుంచి 20th వరకు దివాళీ దంతరస్ ఆఫర్ ప్రకటించాము. అది విఏ పైన ఫ్లాట్ 15% ఆఫ్. సో దానికి తోడు మనకి సిల్వర్ జ్యువెలరీ కూడా చాలా డిమాండ్ పెరిగింది, దానికి ఫ్లాట్ 20% ఆఫర్ ఆన్ ఎంఆర్పి చేస్తున్నాం. సో ఇలానే ఏదో ఒకటి మన వంతు ప్రయత్నంగా బంగారం ధరలు పెరుగుతున్నప్పుడు ఏదో ఒక సొల్యూషన్ గా మన వంతు కూడా ఏదో ఒకటి మనం ఒక కొత్త గొప్ప 18 క్యారెట్ కలెక్షన్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. 22 క్యారెట్ రేట్ పెరిగింది కాబట్టి కొద్ది గొప్ప ఆ రేట్ పరంగా కూడా వాళ్ళు కొద్ది గొప్ప ఓ లక్ష లక్షన్నర మిగిలినా మంచిదే కదా. సో ఇవన్నీ చేంజెస్ చేస్తున్నాం.
సో ఫైనల్ క్వశ్చన్, అసలు మీ దగ్గరకు వచ్చే కస్టమర్స్ ని చాలా వరకు అంటున్నారు అసలు బంగారంలో ఎలాంటి తరుగు ఉండదు, చాలా క్వాలిటీ బాగుంటుంది అని చెప్పేసి అయితే వాళ్ళు అంటున్నారు. సో అలాంటి మీకు ఎలా అనిపిస్తుంది అసలు వాళ్ళు అలా చెప్తే?
తరుగు ఉండదు కాదు, తరుగు ఉంటుంది కానీ తయారీ ఛార్జీలు ఉండవు, మేకింగ్ ఛార్జెస్ ఉండవు. 2 to 12% తరుగు మాత్రమే ఉంటుంది. క్వాలిటీ అంటే 916 BIS hall mark ఉంటుందండి. ప్రపంచంలో నలుమూలలు ఎక్కడికి వెళ్ళినా మీకు 100% బైబ్యాక్ ఉంటుంది, 100% క్యాష్ వచ్చేస్తుంది because it is 916 buyback. So 916 hallmark ఉంటుంది. క్వాలిటీ పరంగా కానీ క్వాంటిటీ ఏది మనము కాంప్రమైజ్ అవ్వము.
Okay, right, thank you.
Thank you so much.
So చూసారు కదా, అటు ధన త్రయోదశి కావచ్చు, లేకపోతే దివాళీ సందర్భంగా అయితే చాలా వరకు గోల్డ్ అయితే తీసుకుంటున్నారు. కొంతమంది అయితే సేవింగ్స్ చేసుకోవడానికి కూడా మేము తీసుకుంటామని చెప్పేసి అయితే చాలా వరకు మనకు తెలుస్తుంది. అండ్ మోర్ ఎవర్ ఖచ్చితంగా రానున్న రోజుల్లో బంగారం పెరిగే అవకాశం కనిపిస్తుందని కూడా తెలుస్తుంది. అండ్ ఆల్సో ఎప్పటిదాకానో పెరగదు, అండ్ తర్వాత కూడా డిక్రీజ్ అవుతుంది, ఖచ్చితంగా తక్కువ అవుతుందని కూడా చెప్పేసి అయితే చాలా వరకు అయితే వినిపిస్తున్నాయి. మరి అసలు చూడాలి అసలు బంగారం రేటు ఏ విధంగా ఎక్కడ దాకా పోతుంది అనేది కూడా ఇంకా తెలియాల్సింది. భానుప్రసాద్ తో Shweta Gangadhar, Hit TV, Jubilee Hills.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.